Preview, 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 preview.
Welcome back to V news. దళిత నేత నేతల నాగేశ్వరరావు ఫోటోను మార్ఫింగ్ చేసిన దోషులపై చర్యలు తీసుకోవాలని విశాఖ దళిత సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేశారు. విదసం ఐక్యవేదిక నర్సీపట్నం జోన్ అడ్వైజర్ నేతల నాగేశ్వరరావు ఫోటోను చెడ్డీ గ్యాంగ్ ఫోటోగా మార్పింగ్ చేసి కుటుంబాన్ని ఆందోళనకు గురి చేసిన దోషులపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈరోజు స్పందనలో ఈ విషయంపై అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి ఏఎస్పీలను కలిసి విజ్ఞప్తి చేశారు.
నర్సీపట్నం విదసం ఐక్యవేదిక జోనల్ కమిటీ అడ్వైజర్ అయినటువంటి నేతల నాగేశ్వరరావు గారు మన పక్కనే ఉన్నారు. వీరి ఫోటో ఈ మధ్య మార్ఫింగ్ చేయబడింది. ఆ మార్ఫింగ్ చాలా దుర్మార్గంగా ఒక చెడ్డీ గ్యాంగ్ పోస్టర్లో, అది కూడా పోలీసు వారు విడుదల చేసినటువంటి చెడ్డీ గ్యాంగ్ దొంగల ఫోటోలు రెండు తీసి ఆ రెండు చోట్ల నాగేశ్వరరావు ఫోటోను పేస్ట్ చేసి సోషల్ మీడియాలో మన నర్సీపట్నం ఓల్డ్ అండ్ ఒరిజినల్ అనేటువంటి వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ చేశారు. ఇది చాలా దుర్మార్గం. ఒక మనిషిని దొంగగా చిత్రీకరించి దొంగడు ఫోటో తీసి ఇతను దొంగగా చిత్రీకరించి పెట్టడం అంటే అది కూడా తెలిసిన వాళ్ళే పెట్టారని మేము భావిస్తూ ఉన్నాం. ఈ పెట్టిన గ్రూపులో ఒక ఆయన తానేటి జాన్సన్ అనే అతను వాయిస్ కూడా రిలీజ్ చేశాడు. వీడి దొంగ అని అర్థం వచ్చేటట్టు కొంచెం ఎగతాళిగా ఆ వాయిస్ చూస్తే మనం ఇతను దొంగాడు అని చెప్పి ప్రచారం చేయడానికి ఆ వాయిస్ ఆ పోస్టు ఇంకా ప్రోత్సహించినట్టు కనిపిస్తూ ఉంది. సరే, ఆ అడ్మిన్తో కూడా ఈయన బాధితుడు మాట్లాడారు. అయ్యా, మీ గ్రూపులో నాకు సంబంధించి ఇది వస్తుంది, దీన్ని కనీసం ఆపండి, డిలీట్ చేయండి అని చెప్తే ఆయన నుంచి సరైన సమాధానం లేదు. ఈ అంశం మీద నర్సీపట్నం పోలీసు వారికి పదిహేనవ తేదీన బాధితుడు ఫిర్యాదు చేశారు. పద్దెనిమిదవ తేదీన వారు రసీదు ఇచ్చి కేసు పెట్టాలంటే వేరే ప్రొసీజర్ ఉంది, ఇప్పుడు కేసు పెట్టలేము, మీరు లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నామని చెప్పి సర్దుబాటు చేసి పంపించారు. ఈరోజు పదిహేను రోజులైంది, కనీసం దాని మీద ప్రోగ్రెస్ లేదు. ఈ పరిస్థితుల్లో అనకాపల్లి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒక విన్నపాన్ని మేము ఈవేళ సబ్మిట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఐపీసీ పద్దెనిమిది వందల అరవై, I T Act two thousand section sixty seven, section two ninety two, section five hundred క్రింద అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద విచారణ చేసి నిజానిజాలను నిగ్గు తేల్చి ఎవరైతే ఆ ఫోటోను మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారో వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి పోలీసు వారికి సరైన ఆదేశాలు, నర్సీపట్నం పోలీసు వారికి ఆదేశాలు ఇస్తారని మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మేము ఈవేళ విజ్ఞప్తి చేసేది ఇది పద్ధతి కాదు, ఇది సంస్కృతి కాదు. మనుషుల పట్ల మీకు భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, రాజకీయ వైరుధ్యాలు ఉండొచ్చు. రాజకీయ వైరుధ్యం అంటే రాజకీయ పరంగా తెలుసుకోండి, సిద్ధాంతపరంగా మాట్లాడండి, లేదంటే చర్చ పెట్టండి, లేదంటే కార్యక్రమాలు చేసుకోండి. అంతేగాని సాటి మనిషిని, నీతో తిరిగేవాడు, నీ ఊరోడు, నీకు తెలిసిన వాడిని నువ్వు దొంగోడి కింద చిత్రీకరించి పెట్టడంలో ఇది చాలా తప్పు. ఇలాంటి తప్పుడు పద్ధతులకి పాల్పడవద్దని చెప్పి ఆ వార్డులు ఎవరైతే ఉన్నారో వారిని హెచ్చరిస్తూ, ఇక ముందు భవిష్యత్తులో not only Nageswararao ఇలాంటి పాడు పనులు మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.